హలో గైస్ అందరికీ హలో అందరికీ కూడా అందరూ బాగున్నారా? మీకు ఇప్పుడు ఒక కొత్త కారు అయితే చూపిస్తాను. అది డెలివరీ వచ్చి నిన్న మార్నింగ్ అయితే వచ్చింది. ఈరోజు టెస్ట్ డ్రైవ్ అయితే మన డ్రైవర్ ఫ్రెండ్ ఒకడైతే ఇప్పుడు టెస్ట్ డ్రైవ్ అయితే వేస్తాడు. ఇప్పుడు కార్ అయితే ఇప్పుడు మనం ఒక రౌండ్ అయితే వేసి వద్దాం. కొత్త కారు అది, కియా కంపెనీ. అలా మామ అయితే తిరగడానికి అయితే కొత్త కారు అయితే తీసుకుంది. కువైట్లో ఉన్న వాళ్ళకి ఇదే ఒక మంచి గిఫ్ట్, ఎందుకంటే కొత్త కార్లు తిరుగుతూ ఉంటాం మనం. కార్లు చూసారా, అన్నీ కూడా బ్రాండెడ్ కార్లే. కనబడుతున్నది లెక్సస్ కార్ అది. దాని పక్కనేమో ఆడి, దాని పక్కనేమో జాగ్వార్, దాని పక్కనేమో చైనా గాడి మంది. సరే కొత్త కారు. ఇదిగో కొత్త కారు అయితే వచ్చేసింది చూసారా. బ్రాండ్ వచ్చి కియా కంపెనీ అని రాసేవారు ఎన్నాళ్ళు, ఇప్పుడైతే కేఎన్ అని పెడుతున్నారు. కారు వచ్చి వైట్ కలర్. ఇది ముసలి వాళ్ళు అయితే ఎక్కడానికి దిగడానికి బాగుంటుందని ఈ కారు అయితే తీసుకున్నారు. ఇది ఫ్యూయల్ మైలేజ్ చూసారా ఎంత ఇస్తుందో. ఒక లీటర్ వచ్చి పదహారు కిలోమీటర్ల మూడు మిల్లీ వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మోడల్ వచ్చి. డ్రైవర్ చూడండి, పాత డ్రైవరే కానీ కొత్త కారు మీద అయితే డ్రైవ్ చేస్తున్నాడు. రెండు స్క్రీన్లు ఇచ్చాడు, చాలా పెద్దది. చూసారా ఎల్ఈడి స్క్రీన్ ఎంత ఉందో. ఇప్పుడు కారు ఎక్కుదాం. చూసారా కారు ఎంత పెద్దదో, స్క్రీన్ వచ్చి అంతా కూడా ఏసీ బాక్సు, కూలర్ ప్యాడ్. ఇది గేర్ చూసారా ఎంత ఉందో. గేరు కూడా చాలా సింపుల్గా అయితే ఉంటుంది. కొత్తగా వచ్చి డ్రైవర్లు అయితే ఒకసారి ఆటోమేటిక్ కార్ ఇంటి దగ్గర అయితే డ్రైవ్ చేయండి. అలాగే ఛార్జింగ్ పోర్టు కూడా యూఎస్బి కేబుల్ రెండు ఇచ్చేసాడు డైరెక్ట్గానే. ఒకటేమో ఆండ్రాయిడ్ కేబుల్, ఒకటేమో ఛార్జింగ్ పోర్టు. మొకైపు కూడా అంతా కూడా చాలా పెద్దది. కొత్త కారు మీద అయితే వెళ్తున్నా ఇప్పుడు. చూసారా ఆండ్రాయిడ్ ఆటో ఇచ్చాడు. డైరెక్ట్ కేబుల్ పెట్టుకున్నాం అంటే ఫోన్ ఆటోమేటిక్గా ఛార్జ్ అయిపోద్ది. ఇదంతా ఛార్జింగ్ ప్యాడ్, ఇది కిందన ఛార్జింగ్ ప్యాడ్, ఇది డైరెక్ట్ ఆటో ఛార్జ్ మాట. కారు మీకు ఎలా కనిపిస్తుందో చెప్పండి ఫ్రెండ్స్. చూసారా కువైట్లో ఇల్లు చూసారా ఎలా ఉందో. కొత్త కారులో వీడియో అయితే చేస్తున్నా. అబ్బా ఎంత బాగుందో ఇల్లు ఫ్రెండ్స్. కొత్త కారు అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye. కువైట్లో ఒక దినార్ రేటు చూసుకుంటే రెండు వందల ఎనభై నాలుగు యాభై పైసలకి అయితే ఉంది. వంద దినార్లు పంపించారనుకుంటే ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ట్వంటీ టూ క్యారెట్ కువైట్లో వచ్చి ముప్పై దినార్ల ఐదు వందల డెబ్బై ఫిల్స్కి అయితే ఉంది.